గుడ్ ఈవినింగ్ మిత్రులారా. group2mains ఉద్యోగాలు ఊరకనే వస్తాయా? సేకరించక, శ్రమించక, ప్రాక్టీస్ చేయక. ఇండియన్ ఎకానమీలో 75 marks out of 75 marks సాధించాలంటే డాక్టర్ గోపాల్ రెడ్డి గారిని విషయాలు అడిగి ఎలా సాధించవచ్చో తెలుసుకుందాం. Thank you sir.
Welcome one and all.
Sir, group2mains అభ్యర్థులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే బయట చాలా పుస్తకాలు లభ్యమవుతున్నప్పటికీ చాలా ఆందోళనకు గురవుతున్నారు సార్. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి group 1 mains, group 1 prelims ఎగ్జామ్లో వచ్చినటువంటి పేపర్ చూసినట్లయితే అక్కడ మెటీరియల్కు ఇక్కడ వచ్చే ప్రశ్నలకు ఎటువంటి సంబంధం లేకుండా పోయింది.
Prelims questions సంబంధం లేదు. అవును,
అయితే మన టీము వర్కౌట్ చేసినటువంటి మెటీరియల్లో చాలా ప్రశ్నలు యథావిధంగా రావడం కనబడుతుంది. ఇది ఎలా సాధ్యమైంది? అదొకటి. తర్వాత ఇవి group2 exams అనేవి APPSC నిర్వహిస్తుంది కాబట్టి తెలుగు అకాడమీ పుస్తకాలను ప్రామాణికంగా తీసుకోవచ్చా?
రైట్, మంచి ప్రశ్న అడిగారు మురళి మీరు. సో సాధారణంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించి చాలా పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి, ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచేనో. అయితే ఈసారి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పేపర్ చూసిన తర్వాత మనకి లభ్యమవుతున్న సమాచారము క్వశ్చన్ పేపర్స్లో వస్తున్న సమాచారానికి క్వైట్ ఆపోజిట్లో ఉంది, అంటే వాటిని మ్యాచ్ అవ్వట్లేదు ఒకటి. రెండోది, ఫస్ట్ మనం ఈ మ్యాచ్ అవ్వడానికి మనం ఏం చేయాలా, ఇది ఫస్ట్ ఆలోచన చేద్దామంటే. ఇందులో ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది, మాస్టారు సార్ అడిగిన ఒక ప్రశ్న ఏంటంటే, తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికమా, వాటిని APPSC తీసుకుంటుందా? ఇందులో రెండు ఉన్నాయి. ప్రామాణికమా అనేది ఒకటి, రెండో సగం ఆఫ్ తీసుకుంటే రెండో ఆఫ్లో అది APPSC ప్రామాణికంగా తీసుకుంటుందా అని ఫస్ట్ డిస్కస్ చేద్దాం. తెలుగు అకాడమీ మీరు ఫస్ట్ నేను ఏపీ ఎకానమీ రీసెంట్గా రిలీజ్ చేసి చూపిస్తున్నాను. లైక్ ఇండియన్ ఎకానమీ కూడా ఎట్లా ఉంటుంది. ఇందులో ఇన్ఫర్మేషన్ చూస్తే మీకు కొంతవరకు బేసిక్స్ కనపడుతున్నాయి. కరెంట్ డేటా కొన్ని చోట్ల వాళ్ళు కొంచెం 20, 21, కొన్ని చోట్ల 2016 వాళ్ళ అవసరాల మేరకు వాళ్ళకి లభ్యమైన మేరకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. కొన్ని చోట్ల 2019 ఇట్లా ఇచ్చారు. రైట్ మిత్రులారా, ఉదయం కూడా మంచి సబ్జెక్టుతో బడ్జెట్ 25-26 ఏం చదవాలి, ఏం చదివితే గ్రూప్ 2 వస్తుందో చెప్పాను. సో ఇది ఇక మనకు 20 రోజులుంది, పైన 3 డేస్ వదిలేద్దాం. ఈ 20 రోజులలో మీ సబ్జెక్టుని కన్సాలిడేట్ చేసి, కోఆర్డినేట్ చేసి, మీకు మీరు చదివిన విషయాలన్నింటినీ బుర్రలో ఉండేలా చేసి, బిట్టు పడేలా చేసే ఒక అద్భుతమైనటువంటి టాపిక్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రాం గురించి నేను చెప్పబోతున్నా మిత్రులారా. కాబట్టి ఇది ఖచ్చితంగా అద్భుతంగా మీకు నిలబడుతుంది. మీరు ఫస్ట్ వినాల్సింది, మనకున్నటువంటి 20 యూనిట్స్ మనకు ఉన్నాయి. 20 యూనిట్స్ని 300 మార్క్స్కి వారు కేటాయించారు. అందులో నేనేం చేస్తున్నా అంటే 160 టెస్టులు చేసుకున్నా. 160 టెస్టులు ఇంటూ 2 క్వశ్చన్స్ అంటే 360 అవుతుంది కదా. ఈ 60 పోతే 300 క్వశ్చన్లు మనకి ఈ 160 టెస్టులకు ప్రాతినిధ్యం వహించాలా. దీంట్లో మిమ్మల్ని అందరినీ సెట్ చేసే విధంగా దీన్ని చేయడం జరిగింది. భారతదేశ పోటీ పరీక్షల చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఎక్కడ బిట్టుపడుతుందో దాన్ని ఒక టాపిక్గా మలిచి సిలబస్ తీసుకుని ఆ సిలబస్కి తగ్గట్టుగా 80 మూల గ్రంథాలు, నేను ఒక్కొక్కటి విడిగా చాలాసార్లు చూపించినట్టు మళ్ళీ చూపించను. ఈ గ్రంథాల్లో ఉన్న సమాచారాన్ని అంతా నిక్షిప్తము చేసి మీకు అందిస్తున్నటువంటి ఈ ప్రోగ్రాం మిత్రులారా. మీరు 6 ఏళ్ళు చదివారు, 7 ఏళ్ళు చదివారు, కొందరైతే 10 ఏళ్ళు చదివారు, అంటే మధ్యలో ఉద్యోగం చేస్తూ అనుకోండి. ఇలాంటి వారు ఇప్పుడు సెలవులు దొరికి ఇప్పుడు ప్రిపరేషన్లో ఉన్నవారు రోజుకి జస్ట్ 2 గంటలు మీరు నాకు టైం ఇస్తే గ్రూప్ 2 DT post కొట్టించడానికి నాకు ఉన్నటువంటి శక్తియుక్తులన్నీ కూడా ఉపయోగించి మిమ్మల్ని ఆ దారిలోకి తీసుకెళ్ళగలను. srimeghanathinktank విద్యార్థులు ఇప్పటికే ఆ ప్రక్రియను పూర్తి చేసి వారు చాలా ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. తుది ప్రక్రియ కూడా వాళ్ళకి అప్డేట్స్ ఇక్కడ 2 రోజుల్లో ముగిసిపోతాయి, ఇన్క్లూడింగ్ 25, 26 కేంద్ర బడ్జెట్తో సహా ఈరోజు వచ్చినటువంటిది. ఎంత మేము 3 ఏళ్ళ నుంచి ఎంత వర్క్ చేసామో మీరు చూడాలి. కాబట్టి ఇది మీరు ఎలా చేయవచ్చు అంటే నేనేం చెప్తున్నానంటే మిత్రులారా, ఇక్కడికి ఈ వాట్సాప్ నెంబర్కి మీరు 65 పేజీల డెమో చూసుకోండి. ఇక్కడ srimeghanathinktank యాప్ డౌన్లోడ్ చేసి APPSC ఏ మోడల్ ఎగ్జామ్ ఉంటుందో ఆ మోడల్లో మీరు చూసుకోండి. అందులో మీరు సాధారణ బిట్లో, పనికి మాలిన బిట్లో, సోదు లేకుండా, సొల్లు లేకుండా, సూటిగా స్పష్టంగా రాయబడిన తయారు చేయబడిన బిట్స్ మీరు చూస్తారు. మిత్రులారా, ఈ టెస్ట్ సిరీస్ టాపిక్ వైజ్లో మీరు 15 డేస్ అయినా కవర్ చేసుకోండి, లేదా 10 డేస్లో అయినా కవర్ చేసుకోండి, లేదా 6 డేస్లో అయినా కవర్ చేసుకోండి. మీరు చదవనివి కవర్ అయిపోతాయి, చదివినవి గుర్తొచ్చేలా చేస్తాయి, చదివిన దాంట్లో కొత్త విశేషాలను తెలియజేస్తాయి. ఆ విశేషాలన్నీ ఇందులో ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఇంతకంటే నేను మీ టైంని వేస్ట్ చేయదలుచుకోలేదు. అనేకమైన విషయ పరిజ్ఞానంతో ఉన్న వీడియోలు కూడా చేస్తూనే ఈ ప్రక్రియ చేస్తున్నా. ఇది ఫైనల్గా మీరు పెట్టుబడి పెట్టే తుది ఫీజుగా నిర్ణయించుకోండి. ఈ తుది ఫీజు 40 సంవత్సరాల జీవితాన్ని ఇస్తుంది. మనం పోయేంత కాలం వరకు కూడా ఈ ఉద్యోగ భద్రత ఉంటుంది. దానికి గట్టి హామీ ఇస్తూ గట్టిగా కూడా వర్క్ చేశాం కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్పగలుగుతున్నా.
కాకపోతే ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, ఈ పుస్తకాలన్నీ ఓన్లీ తెలుగు అకాడమీనే 417, 18 పేజీలు ఉందండి. ఇంకా ఇండియన్ అకాడమీ సుమారుగా 600 దాటేస్తుంది. సో రెండు కలిపి 1000 పేజీలు. అది ఎన్ని మార్కులకు? 75 మార్కులకు. కానీ ఈ పుస్తకాలు ఫస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ని, కాన్సెప్ట్ని ఇస్తాయి. కానీ అది మనకు దాదాపు సబ్జెక్టులో రిఫ్లెక్ట్ అవ్వడంలో క్వశ్చన్ పేపర్ ఏమవుతుందంటే, సోర్సెస్ ఏం చేస్తున్నారంటే వారు గవర్నమెంట్ ఆథరైజ్డ్ సోర్సెస్ని ఫాలో అవుతూ డైనమిక్ కరెంట్ అఫైర్స్ని జోడిస్తున్నారు. ఈ సూత్రం ఎవరైతే పాటిస్తారో వారే సక్సెస్ అవుతారు. ఉదాహరణకు మీకు multi dimensional poverty in India since మనకి 2005-6 పేరుతో నీతి ఆయోగ్ ఒక పేపర్ రిలీజ్ చేసింది. అది discussion paper, not index, discussion paper. బహుముఖ పేదరికం పైన భారతదేశంలో మనకి ఒక చర్చను నిర్వహిస్తూ అది రేకెత్తిస్తూ ఒక పేపర్ రిలీజ్ అయ్యింది. ఇది దానికి సంబంధించి మనం చూడండి ఒక పీడిఎఫ్. ఇది నీతి ఆయోగ్ తయారు చేసింది. దీంట్లో ఆ క్వశ్చన్ నేరుగా రావడం. ఆ క్వశ్చన్ ఏమి ఇచ్చింది ఇక్కడ చూడండి. ఇది గ్రూప్ 1 ప్రిలిమ్స్ పేపర్లో స్టేట్మెంట్స్ ఇచ్చారు చూడండి. ప్రాపంచిక అంటే పేదరికానికి వ్యతిరేకంగా భారతదేశం చేస్తున్న పోరాట సందర్భంలో కింది ప్రకటనలు గమనించండి. ప్రాపంచిక బహుమితీయ పేదరిక సూచి, బహుమితీయ, బహుముఖ, బహుముఖీయ ఏదైనా వాడచ్చు. నీతి ఆయోగ్ అభివృద్ధి చేసిన జాతీయ బహుమితీయ పేదరిక సూచీలో ఆల్కైన్ పోస్టర్ పద్ధతిని ఉపయోగించదు అన్న, కానీ ఉపయోగిస్తుంది. అది పిఐపి సైట్లో నేరుగా ఒక లైన్ ఉంటుంది ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో, రైట్. అట్లా గ్రామీణ జనాభాతో పోలిస్తే పట్టణ జనాభాలో పేదరికం పెద్దగా క్షీణించింది. అక్కడ డేటా ఉంటుంది, మీరు ఆ డేటాని కన్క్లూడ్ చేసుకుంటూ ఒక రావాలి. అదే నేను చేసింది చూడండి. మీరు ఈ చర్చాపత్రంలో ఫస్ట్ ఎవరెవరు పాల్గొన్నారు ఏమిటేమిటి అని ఇచ్చాం కదా. వాడు ఇచ్చినటువంటి దాంట్లో మీరు గ్రామీణ పేదరికం గురించి మాట్లాడారు చూడండి. అందులో మనం ఫస్ట్ అర్థం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు దాన్ని అర్థం చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ నేను ప్రత్యేకించి ఇచ్చే చూడండి, అదనపు అంశాలను ఇచ్చి గ్రామీణ పేదరికం అలాగే పట్టణ పేదరికం ఇచ్చి ఇక్కడ ఇచ్చాం చూడండి. గ్రామీణ పేదరికం 2011-12లో మీకు కనిపిస్తుందో లేదో, 2011-12లో చూస్తే 25.7% పేదరికం ఉంటే అది 22-23 నాటికి 7.2% తగ్గింది. తగ్గింది అనేది స్పెషల్గా రాశాను చూడండి మీకు.
ఇట్లా తయారు చేసుకోవాలండి. ఇది మనకు ముఖ్యమైనటువంటి అంశం. అంటే కాన్సెప్ట్ ని డైనమిక్ గా మీరు నోట్స్ రాసుకోవాలి. అంటే తెలుగు అకాడమీ పుస్తకాల కంటే కూడా డైనమిక్ కరెంట్ అఫైర్స్ ఫస్ట్ చదివేయడం చాలా మంచిది. అందుకనే మనం ఎకానమీ ఫుల్గా మళ్ళీ తిరిగి కొత్త కొత్త పద్ధతుల్లో మనం తయారు చేస్తాం కాబట్టి మనం ఇంత సక్సెస్. మీకు అందరికీ తెలుసు, మనం 80 పుస్తకాలను తీసుకుని వాటన్నిటిని చేసి ఇట్లా ఈ రకంగా తయారు చేస్తూ అభ్యర్థులకు సహాయం చేస్తూ ఉండడం. అదే రకంగా టెస్ట్ సిరీస్ APPSC ఏ రకంగా నిర్వహిస్తుందో అదే రకంగా మీరు ఇండియాలో ఇంత కాంప్రహెన్సివ్ గా, ఇంత కాంపిటెంట్ గా, కమెండబుల్ ఎక్స్పీరియన్స్ తో తయారు చేయడం అరుదని నేను చెప్తాను. సో మంచి మంచి డాక్టరేట్లు, పిహెచ్డీలు, 25 సంవత్సరాల అనుభవంతో ఎన్ని గ్రంథాలండి, 80 మూల గ్రంథాలతో మనం తయారు చేయడం జరుగుతుంది. ఫస్ట్ మీరంతా గమనించాల్సిందే, ఉన్న సమయంలో ప్రైవేటు పుస్తకాలపైన ఆధారపడి నెత్తిన మనకు ఆ బరువును పెంచుకోవడానికి మీరు ఇష్టపడతారా, లేదా ఒక ఎక్స్పర్ట్ టీం బిట్టొచ్చే విధంగా తయారు చేసినటువంటి వాటిని చదవడానికి ఇష్టపడతారా? రెండు, మెంటార్షిప్ లో భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మెంటార్షిప్ అంటే రోజు ఒక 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 టాపిక్ ఇచ్చి దానిపైన టెస్ట్ పెట్టడం మెంటార్షిప్ అంటున్నారు. 5వ తరగతి పిల్లలకు పెట్టే పద్ధతి. I'm not interested those kind of practices. What my interest is here, ఎట్లాంటిదా interest అంటే మీరు ఒక ప్రత్యేకంగా ఒక టాపిక్ తీసుకుని ఆ టాపిక్ లో ఏమేమి చదవాలి, అందులో ఎక్కడ మీరు ఫోకస్ చేస్తే సక్సెస్ వస్తారు. ఉదాహరణకు ఇప్పుడు నేను చెప్పాను కదా ఇది. సో ఈ దీనికి సంబంధించి నీతి ఆయోగ్ సంబంధించినటువంటి ఈ పేదరికం దానికి సంబంధించి first multi dimensional poverty index లో ఏ సంస్థలు పాల్గొన్నాయి, ఆ డిస్కషన్ పేపర్ ఏ కాలానికి సంబంధించినది, అందులో అర్బన్ పావర్టీ ఏం చెప్పింది, రూరల్ పావర్టీ ఏం చెప్పింది, head count poverty head count ratio ఏం చెప్పింది, ఆ గణాంకాలు ఎట్లా ఉన్నాయి పర్టికులర్ పీరియడ్ కి, దానికి ఏ రాష్ట్రంలో ఎక్కువగా పేదలు బయటపడ్డారు, అసలు మొత్తం పేదలంతా ఎంతమంది బయటకు పడ్డారు, బీమారు రాష్ట్రాలు అంటే మనకు బీహార్ కానీ, ఈ మధ్యప్రదేశ్ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, రాజస్థాన్ రాష్ట్రాల్లో పేదరికం పెద్ద ఎత్తున తగ్గిందంటే తగ్గింటే ఎట్లా తగ్గినది, దీనికి అనుసరించినటువంటి డ్రైవన్ ఫోర్సెస్, దీనికి అనుసరించినటువంటి డ్రైవన్ ఫోర్సెస్ అంటే ఆ సహకరించినటువంటి ఆ పథకాల విధానాల ఇలా చదవాల్సి ఉంటుంది. ఇంత ఇన్ఫర్మేషన్ ఎవరైనా తయారు చేయాలంటే అట్లీస్ట్ అవగాహన ఉన్న వ్యక్తులకి 3 days to 4 days పడుతుంది. కానీ ఈ యొక్క పీడిఎఫ్ ఎవరు చదవాలనుకున్నా జస్ట్ 1 hour లో చదువుకుంటారు, కూల్గా 2-3 సార్లు చదువుకుంటారు, ఎగ్జామ్ కూడా సరైన విధంగా రాస్తారు. సో ఇది రైట్. నేను తిరిగి ఇది చెప్తాను, మీకు డిస్క్రిప్షన్ లో ఉంటుంది, మీకు డెమో పీడిఎఫ్ అండ్ టెస్ట్ కోసం చేయండి. srimeghanathinktank యాప్ డౌన్లోడ్ చేసినప్పుడు కూడా ఈ విధానాలు మీకు తెలుస్తాయి. ఇక సార్ చెప్పిన దాంట్లో APPSC Telugu academy పుస్తకాన్ని ప్రామాణికంగా తీసుకుంటుందా?
తీసుకుంటుందా తీసుకోదా అన్నది భవిష్యత్తులో ఎట్లా చెప్తామో చెప్పలేం, కానీ ప్రస్తుతానికి ఈ వీడియో చేసే సమయానికి తీసుకోదని స్పష్టంగా చెప్పచ్చు. ఎందుకంటే ఇది గ్రూప్ 1 ప్రిలిమ్ పేపర్కి సంబంధించి మీకు ఇప్పుడు అర్థమైపోయింది. ఇందులో ఎక్కడా దాని ప్రాధాన్యతే లేదు. కాబట్టి ఇది మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ కాన్సెప్ట్ చదవండి, కానీ ఎక్కువ నా దృష్టిలో డైనమిక్ కరెంట్ అఫైర్స్ అన్ని ఏరియాస్ని టచ్ చేయండి. ఇవి ఎట్లా చేయాలా, సోర్సెస్ ఎక్కడి నుంచి వస్తాయి? ఉదాహరణకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఒక టాపిక్ చదివారనుకో, ఒక్కొక్కసారి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇన్ఫర్మేషన్ సరిపోదు. అప్పుడు గవర్నమెంట్ ఆథరైజ్డ్ సోర్సెస్ చదవాలి. అంటే సార్ చెప్పినట్టుగా ప్రైమరీ సోర్సెస్ చదవాలి, not secondary. Primary sources దేనిపైన లభ్యం కాకపోతే అప్పుడు we go for secondary sources. ఇంత వర్కౌట్ చేయాలా. మీరు మళ్ళీ గానా కూర్చొని రకరకాలుగా మళ్ళీ క్లాసులు వింటాము చేస్తామంటే that much of time is not available for us. So మనకున్న తక్కువ టైంలో షార్టెస్ట్ ఆఫ్ the shortest పీరియడ్లో మనకి హైయెస్ట్ మార్క్స్ గెయిన్ చేయాలంటే ఈ పద్ధతిని మీరు తప్పనిసరిగా అనుసరించాల్సి ఉంటుంది. అర్థమవుతుందా మిత్రులారా? ఉదాహరణకు పోర్టల్స్ బాగా చూడాలి. గ్రో అనే పోర్టల్ ఉంది. గ్రో అనే పోర్టల్ చూడండి, దాంట్లో నేను చెప్తాను. ఒక సెకండ్ మీరు గాన ఆలోచన చేస్తే ఈ గ్రో అనేటువంటి పోర్టల్ పైన మీరు గాన చూస్తే చూడండి, గ్రో ఇది దీనికి సంబంధించి వేస్ట్ ల్యాండ్ కి సంబంధించి ఆగ్రో ఫారెస్ట్రీకి సంబంధించి నీతి ఆయోగ్ ఒక కొత్తది మనకు ఇనిషియేట్ చేసింది. ఇది ఎప్పుడు ఆన్ ఫిబ్రవరి 12 2024, అంటే వెరీ రీసెంట్ ఇన్ఫర్మేషన్. అప్పుడు మీకు వేస్ట్ ల్యాండ్స్ తీసుకోవాలి, ఎన్ని మిలియన్ హెక్టార్లో ఉందో తీసుకోవాలి, ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉందో తీసుకోవాలి, అది total geographical area of the కంట్రీలో అవునా, దీని వేస్ట్ ల్యాండ్స్ యొక్క శాతం తీసుకోవాలి, ఆగ్రో ఫారెస్ట్రీ అనేది ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేయబడిందో తెలుసుకోవాలి, తర్వాత మెయిన్ ఫ్యాక్టర్స్ కూడా ఆగ్రో ఫారెస్ట్రీ గురించి తెలుసుకోవాలా. ఇట్లా తెలుసుకొని దానికి మళ్ళీ రీసెంట్ తెలుసుకోవాలి. ఆగ్రో ఫారెస్ట్రీ పైన ఏమైనా కాన్ఫరెన్స్లు జరిగాయా, ఒప్పందాలు ఏమైనా కుదిరాయా, బయట ఇంటర్నేషనల్ ఫోర్సెస్ are agencies ఏమైనా ఇందులో ఇంక్లూడ్ అయ్యాయా, ఇంటర్వీన్ అయ్యాయా, ఎంత బడ్జెట్ ఉంది, ఇది మీకు కూలంకషంగా చేయగలిగితే then definitely మీరు we are going to gain possible of the possible best score మీరు చేయగలుగుతారని నా అంచనా అండి. చెప్పండి ఇంకా మీ అబ్జర్వేషన్.
సరే సార్, చాలా విషయాలు చెప్పారు. ఇంకొక మీరు మాట్లాడే విధానం బట్టి మాకు ఇంకొక ప్రశ్న వచ్చింది. మీరు డైనమిక్ కరెంట్ అఫైర్స్ అనే విషయాన్ని చెప్పారు మాకు. అయితే ఈ ఎకానమీ అనగానే కరెంట్ అఫైర్స్తో ఎక్కువగా సంబంధం ఉంటుంది. మరి ఈ డైనమిక్ కరెంట్ అఫైర్స్ అనేవి ఎలా మనం సంపాదించాలి, వాటి యొక్క సోర్సెస్ ఏమిటో మీరు ఒకసారి తెలియజేయాలి సార్.
ఇది వెలండి, నేను చెప్పేది ఏంటంటే అభ్యర్థులకి అందరికీ కాస్త ఈ డైనమిక్ కరెంట్ అఫైర్స్ కోసం ఎక్కువగా నిపుణుల పైన ఆధారపడనండి. ఏదైనా గూగుల్ చేయడం మీకు బాగా అలవాటు ఉంటే మాత్రం మీరు చేయండి. ఎక్కువ ఇంగ్లీష్లో లభ్యమవుతుంది, దాన్ని తెలుగు పదాల్లో కొంత కష్టంగా ఉంటుంది. సో అలాగా మనం వెళ్ళినప్పుడు కొంచెం ప్రైమరీ సోర్సెస్, ఇందాక కూడా ఆ సమాధానం మనం చూడొచ్చు, గవర్నమెంట్ ఆథరైజ్డ్ ఏజెన్సీల నుంచి కలెక్ట్ చేసుకొని దాన్ని వేరియస్ పోర్టల్స్ నుంచి కలుపుకుని ఇట్లా షార్ట్ నోట్స్ రాసుకోవాలి. ఈ షార్ట్ నోట్సే మీకు జీవితాన్ని మార్చేస్తాయి. ఏమండి, ప్రపంచంలో మనం అర్థం చేసుకోవాల్సినది, ఒక పోటీ పరీక్షలకు కోచింగ్కి వెళ్ళిన వాళ్ళు ఒక 30,000, 40,000, 50,000 ఖర్చు పెడతారు. వెళ్ళని వాళ్ళు ఒక 5,000, 10,000, 15,000 ఖర్చు పెడతారు. ఈ తక్కువ పెట్టుబడితో జీవితాన్ని సెటిల్ చేసేది ప్రపంచంలో ఒకే ఒకటి పోటీ పరీక్షల రంగం. మరి ఇంత తక్కువ ఇన్వెస్ట్మెంట్తో లైఫ్ లాంగ్ సెటిల్మెంట్ ఎక్కడా రాదు మనకి. కాబట్టి దయచేసి చాలా విజిలాంట్గా ఉండండి. బిట్లు రాకపోయినా వచ్చినట్టు చెప్పుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ, అది చాలా జాగ్రత్తగా ఉండాలా. మీరు గతంలో మీరు చూశారు, ఇండియన్ సొసైటీలో వేమి ఘింకరిస్తూ రకరకాలుగా మీకు పాఠాలు చెప్పారు, కానీ ఎక్కడ కూడా ఒక బిట్ రాలేదు. But in our book so మనం 12 క్వశ్చన్స్ నేరుగా మనం చూపించాం, 4 క్వశ్చన్స్ ఇండైరెక్ట్ గా చూపించాం. గ్రేట్ కదండి. అట్లా నేను ఎప్పుడూ చెప్తాను, అందరూ 0 వస్తే మనం 5 ఇచ్చేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తాం. కాబట్టి షార్ట్ నోట్స్ రాసుకోండి. ఇందాక నేను చెప్పాను ఇట్లా ఎప్పుడు కూడా ఇందులో సాఫ్ట్వేర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు భువన్ సాఫ్ట్వేర్ ఉంది, ఇస్రో తయారు చేసింది. ఇందులో కూడా మళ్ళీ 2.0నా 3.0నా that is also most important. దీనికి లీడ్ ఏజెన్సీలు ఉంటాయి. ఈ మధ్య ఇంకోటి చదవాలి మీరు, లీడ్ ఏజెన్సీలు అంటారు. అంటే ఆ ప్రోగ్రామ్ ని ఎవరెవరు లైన్ లో తీసుకెళ్తారు అని. మనం యాక్చువల్ గా అయితే మనం వాడుక భాషలో లైనింగ్ ఏజెన్సీస్ అంటాం మనం జనరల్ గా. ఇది లీడ్ ఏజెన్సీస్ అంటున్నారు. అంటే నీతి ఆయోగ్ ఉంటుందా, మినిస్టర్ ఆఫ్ ఎన్విరాన్మెంట్, ఇట్లాంటివి వీళ్ళు కూడా ఫాలో అవుతారా, లేదా ఇంకొక మినిస్ట్రీ వస్తుందా, ఇవి లీడ్ ఏజెన్సీస్. ఇలాంటివి చదివేటప్పుడు SDG, sustainable development goals, మీరు ఎన్విరాన్మెంటే సైన్స్ అండ్ టెక్ అనుకోతాను, అది ఎకానమీలో కూడా చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. అప్పుడు ఏ యొక్క ఎస్డిజిని అది సాటిస్ఫై చేస్తుంది. ఇప్పుడు SDG 1 poverty అనుకోండి, ఆ పావర్టీని సాటిస్ఫై చేస్తుందా? సో ఇట్లాంటివి మనకి చాలా ఇంపార్టెంట్. SDG 9 అది మనకు పారిశ్రామికీకరణ, ఇండస్ట్రియలైజేషన్, ఇన్నోవేషన్స్ నవకల్పనలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక వసతులు, ఇట్లాంటివి లింక్ చేసుకొని రాసుకోవాలి. ఇవి ఒక అభ్యర్థికి తనంతక తానకే అన్ని ఒకేసారి టైంకు గుర్తుకు రావు, స్ఫురణకు రావు. కాబట్టి ఇలాంటి ఎక్స్పర్ట్స్ ఆధ్వర్యంలోనే మీరు వెళ్ళండి. ఇప్పుడు చిన్న చిన్న ఫీజులకు 5,000కు 10,000కు మనం ఇబ్బంది పడి మనం నిజంగా ఎన్నో వేలు ఖర్చు పెట్టేస్తాం. కానీ ఈ చిన్న దీనికి ఇబ్బంది పడి ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా మీరు దయచేసి అట్లా వేస్ట్ చేసుకోవద్దండి. సో మీకు ఆ కాంపిటెన్సీ, కోర్ కాంపిటెన్సీ అంటారు. ఆ కోర్ కాంపిటెన్సీ ఆ ఫ్యాకల్టీలో ఉందా, అతను ఎంత డైనమిక్ కరెంట్ అఫైర్స్ ఇంక్లూడ్ చేయగలుగుతున్నాడు. ఇప్పుడు ఒక ఎకానమీ ఫ్యాకల్టీ ఎకానమీ తెలిస్తే సరిపోదు, ఎన్విరాన్మెంట్ కూడా తెలిసి ఉండాలి. ఎన్విరాన్మెంట్ వాడికి ఎన్విరాన్మెంట్ తెలిస్తేనే సరిపోదు, దేశ మొత్తం అతనికి సంబంధించిన ఇతర సబ్జెక్ట్ కూడా తెలిసి ఉండాలి, లిటిల్ బిట్ జాగ్రఫీ కూడా తెలిసి ఉండాలి. మీరు ఇన్ని సబ్జెక్టుల పైన కన్క్లూడ్ చేస్తూ దాన్ని మనం ఇన్కార్పొరేట్ చేస్తూ చేయగలగాలి. సో ఇది మనం చేసేటువంటి ప్రయత్నం. మీరు ఇండియన్ ఎకానమీ ఇలా చేయండి, డెఫినెట్ గా చేస్తారు. ఇలా గాని చేయకపోతే మీరు చేదు ఫలితాన్ని చూడాల్సి ఉంటుంది.
All the very best. Me doctor Gopal.